వ్యవసాయం దాని అనుబంధ వృత్తుల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. పూలని సాగు చేయొచ్చు, పండ్ల తోటలను పోషించవచ్చు, పాడి పోషణ, గొర్రెల, మేకల, చేపల పెంపకం చేపట్టవచ్చు. ఇలా ఏ రంగాన్ని ఎన్నుకున్నా సరే అందులో ఉన్న డిమాండ్, మార్కెట్ విషయాలపై దృష్టి పెడితే లాభాలు బాగానే ఉంటాయి. వివిధ జిల్లాలకు చెందిన ఎంతో మంది రైతులు బోడ కాకరకాయ సాగులో మంచి లాభాలను పొందుతున్నారు. దీన్నే ఆగాకరక అని కూడా పిలుస్తారు. బోడ కాకరని పందిరి పద్ధతిలో సాగు చేయగలిగితే నాణ్యతా ప్రమాణ దిగుబడులు పొంది అధిక లాభాలను పొందవచ్చు. మరింతగా మనం బోడ కాకర గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. వాణిజ్యపరంగా మరియు ఆరోగ్యపరంగా బోడ కాకరకాయ సాగు మంచి లాభాలని ఇస్తుంది. మార్కెట్లో అధిక డిమాండ్ ఉండటంతో రైతులు ఈ పంట సాగుని చేసేందుకు అధికంగా ఆసక్తి చూపుతున్నారు. వేసవి కాలపు పంటగా ఈ కాకరను సాగు చేస్తూ ఉంటారు. బోడ కాకరలో ఆడ, మగ అనే రెండు రకాల మొక్కలు ఉంటాయి. ఆడ, మగ మొక్కల నిష్పత్తి 10.1 ఉండేలా చూసుకోవాలి. బోడ కాకరలో చీడపీడల ఇబ్బంది లేకుండా వేప నూనెని పిచికారీ చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక ఎకరంలో 20 పసుపు రంగు జిగురు అట్టలను ఏర్పాటు చేసుకోవాలి. ఈ పద్ధతి పాటిస్తే ఎకరాకు 35 క్వింటాలు దిగుబడి వస్తుంది. మనం చూస్తున్న ఈ రైతు పేరు తిరుపతి రెడ్డి. ఈయన బోడకాకర సాగులో అద్భుతమైన ఫలితాలను సాధిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
దీన్ని నేను కొద్ది సంవత్సరాల క్రితం ఎప్పుడో అనిపించిన ఆలోచన భాగంగా మాకు ఇంతకుముందు పందిరి ఉంది. ఒక 2000 సంవత్సరం నుంచి నాకు బీర పందిరి, దొండ పందిరి అవన్నీ ఉండే. వాటితో బాగా లేబర్తో ఇబ్బంది అనే ఉద్దేశంగా ఒక 10 సంవత్సరాలు బీర మొత్తం బీర సాగు చేసిన. బీర నుంచి దీన్ని కూడా కన్వర్ట్ అవ్వడం ఏంటంటే ఒకసారి మా వాళ్ళు తెచ్చి దీన్ని బాగా ఇష్టంగా తింటారు, బాగా బాగుపడతారు అనే ఉద్దేశంగా దీనికి ఎందుకు వండి అనే ఉద్దేశంగా నేను దీన్ని అక్కడ తూర్పుగోదావరి, అక్కడ కృష్ణా జిల్లా అటు పోయి దాన్ని ఫోన్ల ద్వారా వెతికి ఇత్తడిని తెచ్చి పోయిన సంవత్సరం పెట్టినాం. అయితే కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకు ఇదివరకు చూడలే పంట, ఇప్పుడే ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి బాగానే ఉంటుంది. ఇది పత్తి, మిర్చి ఇప్పుడు నాకు 6 ఎకరాల భూమి ఉంది, అందులో 2 ఎకరాల పొలం, 2 ఎకరాల ఇది పోను మిగతాది చేస్తున్నా. ఈ సంవత్సరం దీన్ని పోయిన సంవత్సరం దీన్ని ఎప్పుడు వచ్చిన ఆలోచన పోయిన సంవత్సరం అమలు చేద్దాం అనుకున్నా, కానీ వీలు కాలే. తెచ్చి విత్తనాలు తెచ్చి కష్టపడి విత్తనాలు తెచ్చి పెట్టినా కానీ వీలు కాలే. పోయిన సంవత్సరం అంతా డ్యామేజ్ అయింది. దాన్ని మళ్ళీ ఈ సంవత్సరం వానలు పడంగానే పోయినసారి మళ్ళీ పోయిందనే ఉద్దేశంగా దీనిలో మక్క కూడా వేసిన. మక్క వేసినాక మక్క అయిపోయినాక వానలు పడంగానే 5 నెలలనే మళ్ళీ అంతా చిగురు వచ్చింది. అన్ని గురులు వచ్చినాక బాగా పర్లేదు బాగుంటుంది దీని ఉద్దేశంగా చేద్దామనే ఉద్దేశంగా మళ్ళీ దీనికి దారాలు కట్టడం, దీన్ని కలుపు చేయడం, మందులు వేయడం అన్నీ చేసి ఇప్పుడు ఎత్తి ఇప్పటి వరకు బాగానే ఉంది. నాకు ఒక 20 రోజులు క్రాప్ వస్తుంది. 20 రోజులు అంటే రోజు దాదాపు రెండు రోజుల నుంచి మూడో రోజు తెంపితే ఒక 80 కిలోలు దాకా వస్తుంది. 80 కిలోలు ఇప్పుడు ఫస్ట్ వచ్చిన రేటు 230తో అమ్మిన నేను, అప్పుడు బాగానే అయిపోయింది. కాకపోతే ఇప్పుడు రేటు తగ్గింది. రేటు తగ్గినా ఇది పంట పెరుగుతుంది. ఇంకా మనకి ఎంతంటే ఇప్పుడు దిగుబడి పెరుగుతుంది. దిగుబడి పెరిగితే మనకు ఇప్పుడు 140 పోతుంది దిగుబడి. ఆ 140 అయినా దిగుబడి బాగా వస్తే సరిపోతుంది ఇక. కాకపోతే ఇప్పుడు ఇంకేంటంటే ఇంకో కొద్ది రోజులు అయితే ఇప్పుడు మనకి ఇప్పుడిప్పుడే 20 కాస్తుంది కాబట్టి ఇంకొద్ది దిగుబడి తక్కువ ఉంది. ఇంకొద్ది రోజులు దిగుబడి ఎక్కువ అయితే రేటు తగ్గినా ఇది రైతుకు లాభమే, చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది పంట. కాకపోతే దీనికి మందులు కూడా లేవు ఎక్కువ, ఇప్పటివరకు మందు కూడా లేవు, మందు చేయాలి, దీనికి ఏం చేయలేవు. కాకపోతే దీని తెగుళ్ళు రోగాలు అంటే తక్కువ ఉంటాయి, ఏమి ఉండవు. ఓన్లీ బలం మందులు పెట్టుకుంటే చేసుకుంటే సరిపోద్ది అనే ఉద్దేశంగా చేస్తాను ఇది. ఇప్పుడు ఇందులో కూడా ఆడి మోగ ఇప్పుడు కాయలు కూడా 2-3 రకాలు వస్తాయి. ఒకటి గుండ్రగా ఉంటుంది, ఒకటి పొడుగు ఉంటుంది, ఒకటి తెల్లగా, ఒకటి నల్లగా. 3 రకాల విత్తనాలు ఉన్నాయి. ఒక మనం తెచ్చింది ఒకటే రకం విత్తనం తెచ్చినా కాసేసరికి 3 రకాలు అవుతున్నాయి. ఒకటి పొడుగు ఉంటుంది ఇలాగా, ఒకటి ఒక గుండ్రగా నల్లగా ఉంటుంది, ఒకటి తెల్లగా ఉంటుంది. కాకపోతే పొడుగు విత్తనం మనకు బాగా దిగుబడి వచ్చేటట్టు ఉంది. మనకు ఇదివరకు చూడలే కానీ ఇలాగా పొడుగు అయితే బాగా దిగుబడి వస్తుంది, గుండ్రకు తక్కువ దిగుబడి వస్తుంది. ఏదైనా రైతుకైతే లాభం చేసే పంట.
నా పేరు జ్యోతి, ఉద్యాన శాఖ అధికారి, పెద్దపల్లి. లోక తిరుపతి రెడ్డి క్షేత్రంలో ఉండడం జరిగింది. ఇది జూలపల్లి మండలంలో ఉంది. ఈ రైతు మనకి పందిరి మీద బోడకాకరని సాగు చేయడం జరుగుతుంది. ఈ బోడకాకరని మనము ఆగాకర అని కూడా అంటారు. దీంట్లో మనకి సారవంతమైన నేలలు, ఎర్ర గరప నేలలు, నల్ల నేలలు, మురుగు నీరు పోయే సౌకర్యం ఉన్న నేలలు, ఇలాంటివి pH 7 నుంచి 8 వరకు ఉన్న pH ఉన్న నేలలు మనకి ఉపయోగపడతాయి. ఈ బోడకాకరని మనకి ఇది బహువార్షికమైన పంట. ఇది ఒకసారి పెడితే మనకు దాదాపుగా 2 నుంచి 3 సంవత్సరాల వరకు దిగుబడి పొందవచ్చు. దీన్ని మెయిన్ గా మనము ఈ పందిరి లాంటి శాశ్వత నిర్మాణం ఉన్న వాటి మీద మనము సాగు చేసినట్లయితే అధిక దిగుబడి పొందవచ్చు. ఫస్ట్ మొదటగా ఈ పందిర్లని మనము ఒక ఎకరంలో ఒక 200 పోల్స్ను 15 అడుగుల దూరంలో ఎటు చూసినా 200 పోల్స్ తో మనము నిర్మించుకొని పైన వైర్ మెష్ తుప్పు పట్టంది వైర్ను మనము అల్లించుకున్నట్లయితే ఈ పందిరి దాదాపు 25 నుంచి 30 సంవత్సరాల వరకు ఉంటుంది. దీని మీద ఈ బోడ కాకరకాయని మనం పండించినట్లయితే దిగుబడి అంటే చీడపీడలు ఎక్కువ రాకుండా, యాక్చువల్గా దీనికి చీడపీడలు కూడా మిగతా తీగజాతి కూరగాయలతో పోల్చినట్లయితే చీడపీడలు ఎక్కువగా ఆశించవు, అధిక దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గా దీంట్లో మనకు 2 రకాలైనవి ఉంటాయి. ఒకటి మన దగ్గర మన వాతావరణ పరిస్థితుల్లో మన దగ్గర మన తెలంగాణలో ఎక్కువ మొమోడికా డయోకా అనే రకాన్ని ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనకు కాయ సైజు వచ్చి దాదాపుగా 20 గ్రాముల వరకు ఉంటుంది. ఒక్కొక్క కాయ 20 గ్రాముల ఉంటుంది, కొంచెం చిన్నదిగా ఉంటుంది. పుష్పాలు కూడా ఎల్లో కలర్ లో ఉంటవి. మనకు దాదాపుగా ఇది ఒక ఎకరంలో 2 నుంచి 3 టన్నుల వరకు దిగుబడి ఇవ్వడం జరుగుతుంది.
ఈ పంటను పందిరి విధానంలో సాగు చేస్తే, అది కూడా డ్రిప్ విధానంలో చేయగలిగితే ఒక హెక్టార్లో 85 క్వింటాల్ దిగుబడి సాధించవచ్చు. క్వింటాల్ ధర దాదాపు 12,000 ధర ఉంటుంది. ఈ లెక్కన హెక్టార్కి 5 లక్షల పైన ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఎలా చూసినా బోడ కాకర లాభసాటి పంటగా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఈ పంటకు ఈ మొక్కలను చూసినట్లయితే 2 రకాల మొక్కలు ఉండడం జరుగుతుంది. ఆడ మొక్కలు, మగ మొక్కలు. వీటిని కొంచెం గుర్తించగలిగినట్లయితే మనము ఎక్కువ దిగుబడి పొందవచ్చు. మొదటగా ఫస్ట్ దీనికి మనకు దుంపల ద్వారా, కాండాల ద్వారా మరియు విత్తనం ద్వారా కూడా వీటిని మనం ప్రవర్ధనం చేసుకుంటాము. ఎక్కువగా ప్రాచుర్యంగా ఉన్న విధానం ఏంటంటే విత్తనం ద్వారా. ఈ విత్తనము అంతకుముందు ఎవరైనా రైతులు చేసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర నుంచి ఒక ఎకరంకి దాదాపుగా 5 కిలోల నుంచి 7 కిలోల వరకు విత్తనం తీసుకొచ్చినట్లయితే మనము ఒక ఎకరంలో నాటుకోవడానికి ఉంటుంది. ఈ విత్తనంని సేకరించిన తర్వాత గుంతలలో అంటే ఒక్కొక్క పోల్కి పోల్ల మధ్యలో కానీ పోల్ చుట్ల మొత్తం ఒక వరుసలో కానీ మనము ఒక్కొక్క గుంతలో 30 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్లు అట్లా తీసుకొని ఎరువులు అంటే నత్రజని కానీ భాస్వరం, పొటాష్ కొంచెం మనం దున్నే టైంలోనైనా ఈ నత్రజని, భాస్వరం, పశువుల ఎరువుతోని మనం ఆఖరి దుక్కులో దున్నుకుని తర్వాత గుంతలు చేసుకోవాలి. ఈ గుంతలలో విత్తనం ద్వారా అయితే ఒక్కొక్క గుంతకు దాదాపుగా 10 నుంచి 15 విత్తనాలు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మనకు మొలక శాతం అనేది 30% ఉంటుంది. మనం ఒక 10-15 గింజలను విత్తుకున్నట్లయితే దాంట్లో ఒక 3 నుంచి 5 విత్తనాలు మాత్రమే మొలకెత్తే ఛాన్స్ ఉంటుంది. అందులో ఈ 3 నుంచి 5 విత్తనాలు ఏవైతే మొలకెత్తున్నాయో అందులో ఆడ మొక్కల, మగ మొక్కల అనేవి కూడా ఉంటది. కాబట్టి మనం కొంచెం విత్తనం కూడా రేట్ ఎక్కువనే పెంచుకొని మొదటగా సేకరించుకొని విత్తుకోవాలి. విత్తనం మనం పెట్టిన తర్వాత 45 రోజుల వరకు మొలకెత్తుతూనే ఉంటుంది. ఇందులో ఇంకా చీడపీడలు మిగతా తీగ ఈ పందిరి మీద తీగజాతి కూరగాయలైన బీర, కాకర, సోర ఇలాంటివన్నీ పండించవచ్చు. వాటితో పోల్చుకున్నట్లయితే అంటే బీర, కాకర, సోరలో వైరస్ ఎక్కువగా వస్తుంది, పాము పొడ ఎక్కువ వస్తుంది, త్రిప్స్, మైట్లు, పేనుబంక ఇవి కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. దాంతో పోల్చుకుంటే వీటికి కూలీల ఖర్చు కానీ, మెయింటెనెన్స్ ఖర్చు కానీ, పెస్ట్ అండ్ డిసీజెస్కి సంబంధించిన మందులు పిచికారీ చేయడం కానీ చాలా తక్కువగా ఉంటుంది. అధిక దిగుబడి సాధించవచ్చు. మళ్ళీ ఇది మనం పెట్టుకున్నాక మొదటి సంవత్సరం కొంచెం తక్కువ ఆదాయం దిగుబడి మనం పొందిన రెండు సంవత్సరం నుంచి ఎక్కువ ఆదాయం మనం చూడగలుగుతాం.